సార్ నాకు అసలు బ్రతకాలని లేదు, నేనేం చేయను అన్నాను. చీ, నీ ఆయుష్ నీ చేతిలో ఉందా, దేవుడి దగ్గర ఉందా అన్నారు ఆయన. సార్ నేను ఎలా బతకాలి, నాకు భర్త లేడు, చనిపోయారు అని అన్నా. అన్న తర్వాత ఒక పావు గంటలో ఇప్పుడు చెప్పిన మీకు చెప్పిన మంత్రాలన్నీ నాకు ఇస్తూ ఇదిగో ఈ రుద్రాక్ష ఇచ్చారు, తర్వాత ఈ చేతి ఉంగరం ఇచ్చారు. ఆ రోజు నుంచి ఇంటికి వచ్చి ఆ మంత్రాలు జపించి నేను నలభై రోజులు దీక్షగా చేస్తూ నేను చనిపోదాం అనుకున్న దాన్ని కూడా ఇవాళ నా జీవితంలో ఎంతో మంచి భవిష్యత్తు ఉంది అని నమ్ముతూ నాకు ముగ్గురు పిల్లలైతే ముగ్గురు అమెరికాలో మంచిగా సెటిల్ అయ్యి నాకు గ్రీన్ కార్డు అప్లై చేసి ఉద్యోగం చూసి రోజు నీకోసం ఎదురు చూస్తున్నావు అమ్మా అని అంటున్నారు. ఇవాళ ముగ్గురు జీవితాలు చాలా బాగున్నాయి. అది జేకేఆర్ గారి పుణ్యమే.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అంటే మనం ఇలాంటి చిన్న చిన్న మార్పులు మన జీవితంలో మనం మార్పు చేసుకోవాలి. సహజంగా ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఉన్నతంగా ఎదగాలనే ఆలోచనతో పాటుగా మీలో మీ బిహేవియర్స్ని మార్చుకోగలిగితే మీరు ఉన్నతంగా ఎదగగలుగుతారు. ముందుగా ఎదుటి వ్యక్తిని ప్రేమించటం నేర్చుకోవాలి, ద్వేషించటం మానాలి. ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రేమగా పలకరిస్తూ ఉండాలి. ఎప్పుడూ కూడా చిరునవ్వుతో మనం ఉంటూ ఉన్నట్లయితే ఎదుటివారు మన చూసి ప్రేమించటం మొదలు పెడతారు. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడుతూ ఉండాలి. అదేవిధంగా భార్యతో కానీ, పిల్లలతో కానీ, సోదరులతో కానీ, తల్లిదండ్రులతో కానీ విభేదాలు లేకుండా ఉండాలి. సహజంగా ఇలా విభేదాలు ఎందుకు వస్తాయి? అవతల వారు మన అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా ముందుగా మనకు మనం ఎదుటి వారిని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవటం అంటే మన మనసులో వాళ్ళని పాజిటివ్గా ఆలోచించాలి. వారు ఎలా అన్నా ఉన్నాయి, మీరు మాత్రం వారిని శత్రువుగా చూడకూడదు. వారిని పాజిటివ్గా ఎప్పుడైతే మీరు మీ మనసులో ఆలోచన చేస్తున్నారో మీ ఆలోచన, మీరిచ్చే ప్రేమ విశ్వశక్తికి అందుకుని వారిలో మార్పు క్రమక్రమేపీ కూడా మీకు అనుకూలంగా వచ్చి తీరుతుంది. ఎందుకనంటే మీలో ఆత్మే పరమాత్మ, భగవంతుడే మన ఆత్మరూపంలో ఉన్నాడని చెప్పుకుంటూ ఉన్నాం కదా. మరి ఈ దైవశక్తే కదా మనలో ఉంది. ఈ దైవశక్తి విశ్వశక్తికి తోడైతే మీకు ఎలాంటి విజయమైనా వచ్చి తీరుతుంది. మీ ఆలోచన ప్రకారం ఎదటి వ్యక్తులు కూడా మీకు అనుకూలంగా మారతారు. కాబట్టి మనం ప్రేమనిస్తే మనకి ప్రేమే ఎదురవుతుంది, ద్వేషాన్ని ఇస్తే ద్వేషమే ఎదురవుతూ ఉంది. కాబట్టి ఈ సత్యం మనందరికీ తెలుసు, కానీ ఆచరించలేం. మనం బిజీ లైఫ్లో ఎప్పటికప్పుడు మరలా మామూలైపోతూ ఉంటాం. ఇది మనం ఎరుకతో గనక మానవ ప్రయత్నం చేసినట్లయితే దైవం యొక్క అనుగ్రహం మన పైన వద్దన్నా ఉంటుంది. అలాగే యూనివర్స్ యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మనతో ఉండి మన సన్మార్గంను నడిపిస్తుంది, శత్రువులనే వాడిని లేకుండా చేస్తుంది. మీరు ఏదైనా సాధించాలని కోరికున్నప్పుడు మిమ్మల్ని మీరు బాగు చేసుకోవాలి. అదేవిధంగా మీ చుట్టూ ఉన్నవారిని, మీ బంధాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా మీరు కరెక్ట్ చేసుకున్నట్లయితే మీరు తప్పకుండా ఉన్నత శిఖరాలకి ఎదగలుగుతారు. ముందు మీ బాంధవ్యాలు లోపించినప్పుడు మీకు ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకులు, చికాకులు, కష్టాలు వస్తూ ఉంటాయి. ముందు మిమ్మల్ని మీరు బాగు చేసుకుని మీరు మారి ఎదుటి వారిని మార్చడం కోసం మీరు వారు మిమ్మల్ని ద్వేషించినప్పటికీ కూడా మీరు మాత్రం ప్రేమతో మీ మనసులో వాళ్ళని మంచిగానే ఆలోచిస్తూ ఉంటే క్రమక్రమేపీ మీ ఆలోచన యూనివర్స్కు చేరి యూనివర్స్ వాళ్ళని మార్చి తీరుతుంది. ఎంతోమంది మేము చెప్పిన తర్వాత వారి జీవితంలో ఎలాంటి మార్పులు చేసుకుని శత్రువులే లేకుండా ఉన్నాం సారి వాళ్ళని చెప్పిన వారు చాలామంది ఉన్నారు. మీరు ప్రాక్టికల్గా ఆచరించి చూడండి, మీ జీవితంలో కూడా అంతటి ఫలితాలు వస్తాయి. ఫలితంతో పాటుగా అప్పుడు మీరు ఏది కోరుకుంటే అది మీ కాళ్ళ దగ్గరికి వచ్చి తీరుతుంది. ఎందుకని అప్పుడు మీకు మీలో ఉన్న శక్తి విశ్వ చైతన్యంతో గనక తోడైనప్పుడు మార్నింగ్ లేచి యూనివర్స్తో మీరు నాకు ఇది కావాలి అని చెప్తే తదాస్తు అంటుంది యూనివర్స్. అలాగే పంచభూతాలు తదాస్తు అంటాయి, ముక్కోటి దేవతలు కూడా తదాస్తు అని పలుకుతాయి. కారణమేమిటి? మీలో ఉన్న ప్రేమతత్వం, మీలో ఉన్న మంచి ఆలోచన, సద్భావన, అలాగే ఎటువంటి దుర్గుణాలు లేకుండా మిమ్మల్ని మీరు మార్చుకున్నారు కాబట్టి యూనివర్స్ కానీ, పంచభూతాలు కానీ, నవగ్రహాలు కానీ, ముక్కోటి దేవతలు కానీ మీకు ఎప్పుడూ హెల్ప్ చేయటానికి ముందుంటాయి, పోటీ పడతాయి. ఈ వ్యక్తికి నేను ఏది కావాలంటే ఇది ఇవ్వాలి అని. మరి అలాంటి స్థితికి మీరు ఉన్నారా? అలా ఉండాలి అంటే మనం ఏం చేయాలి? ముందు మన మనం మార్చుకోవాలి. మార్చుకోవాలి అంటే మీరు ధ్యానం చేయాలి. ఉదయం సాయంత్రం ఒక ముప్పై నిమిషాల పాటు తగ్గకుండా ధ్యానం చేస్తూ మానవ ప్రయత్నంతో సత్ప్రవర్తనతో ఎదుటి వారిని కోపడకుండా ప్రేమతో వాళ్ళని మీరు నెగిటివ్గా చూడకుండా ఉంటే చాలు, మీ జీవితంలో అన్ని అద్భుతాలు జరుగుతాయి. మీరు కోరుకున్న స్థాయికి ఎదగటమే కాకుండా ముఖ్యంగా మనశ్శాంతి, ఆరోగ్యం కూడా లభించి తీరుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జయం టీవీ, మా జేకేఆర్ భక్తి, మా సాయి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమస్తే.